దక్షిణాది రాష్ట్రాలపై కేంద్రం వివక్ష చూపుతుందన్న విమర్శలు సరికావని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు ప్రతిపక్షాల దుష్ప్రచారాన్ని ధైర్యంగా తిప్పికొట్టాలని బీజేపీ శ్రేణులకు పిలుపునిచ్చారు అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా విజయవాడ భవానీపురంలో నిర్వహించిన మేధావుల సదస్సులో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మంత్రి సత్యకుమార్ పాల్గొన్నారు మోదీ నాయకత్వంలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారత్ పలుకుబడి పెరిగిందని కేంద్ర మంత్రి ఉద్ఘాటించారు దక్షిణాది రాష్ట్రాలకు ఏ రకంగానూ నష్టం చేకూర్చే పని బీజేపీ చేయబోదన్నారు తప్పులు చేయడం అలవాటుగా మార్చుకున్న కాంగ్రెస్ బీజేపీపై విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందని మంత్రి సత్యకుమార్ ఎద్దేవా చేశారు మీరు మాట్లాడుతున్నట్టుగా మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నట్టుగా దక్షిణ భారతదేశానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ రకమైనటువంటి అన్యాయం జరిగదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నారు అది భాష పేరు మీద కానీ పార్లమెంట్ కాన్సి నియోజకవర్గాలకు సంబంధించినటువంటి విషయంలో కానీ అభివృద్ధి విషయంలో కానీ అన్ని రకాలుగా దక్షిణ భారతదేశంలో కూడా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఇక్కడ ప్రజలకు మేలు చేస్తాము ఇక్కడ ప్రజలను సంగటితం చేస్తాము ఇక్కడ ప్రజల హృదయాలలో స్థానం సంపాదించుకొని ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం ఆ దిశలోనే మనందరం ముందుకెళ్ళాలి ఈరోజు మన మీద జరుగుతున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని ఆత్మవిశ్వాసంతో తిప్పికొట్టేటువంటి ప్రయత్నం చేయాలి తప్పు చేసి వాళ్ళు తప్పు చేసి మళ్ళీ వాళ్ళకు బుక్కా ఇస్తున్నారు వాళ్ళు ఏదో చేసేసి అదిగో పులి అంటే ఇక్కడ కొంతమంది ఈ పరాన్న బుక్కు లాంటి కమ్యూనిస్ట్ పార్టీలు ఇంకా కొంతమంది ఉంటారు వీళ్ళే వీళ్ళు ఆ తోక తోకా అదిగో గొప్పలేని వాళ్ళంటే ఇదిగో తోక అంటే దాని ద్వారా నష్టం జరుగుతుంది నష్టం భారతీయ జనతా పార్టీకి కాదు ఈ దేశానికి నష్టం జరుగుతుంది ఇవాళ ఈ అభివృద్ధి పదంలో దేశం ఏ రకంగా అయితే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకు పోతా ఉందో అది కొనసాగాలంటే ఈ అసత్య ప్రచారాన్ని మనం సమర్థవంతంగా తిప్పికట్టాల్సిన అవసరం ఉంది